హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జడ్జి గారు భూమి డిఎన్ఏ రిపోర్ట్ కవర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు భూమి ఆ అపూర్వ డిఎన్ఏ రిపోర్టు మార్చేసింది, ఇప్పుడు నేను నాన్న కూతుర్ని కాదు అని రుజువు అయిపోతుంది అని చెప్పేసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఇంకొక క్షణంలో నువ్వు మా బావ శరత్చంద్ర కూతురివి కాదు అని రుజువు అవ్వడం, నువ్వే మా బావని చంపాలి అనుకున్నావు అనే నేరం నీ మీద పడి నీకు శిక్ష పడ్డం ఖాయం అని చెప్పేసి అపూర్వ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక జడ్జి గారు అయితే డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసి ఈ రిపోర్ట్స్లో భూమి శరత్చంద్ర గారి కూతురు అని రుజువైంది, కనుక భూమి ఆస్తి కోసం శరత్చంద్ర గారిని చంపాలి అనుకోలేదు అని చెప్పి కోర్టు బలంగా నమ్ముతుంది. అందుకే భూమిని నిర్దోషిగా విడుదల చేస్తున్నాము. అలాగే శరత్చంద్ర గారిని చంపాలి అనుకున్నది ఎవరో పట్టుకోవాలి అని చెప్పి పోలీస్ శాఖని ఆదేశించడం అయింది అని చెప్పేసి జడ్జి గారు తీర్పు చెప్తారు. దాంతో భూమి ఒక్కసారిగా డిఎన్ఏ రిపోర్ట్స్లో శరత్చంద్ర కూతురు అని తేలడంతో ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ, గోరింటాకు పిన్ని, నక్షత్ర ముగ్గురు కూడా ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పేసి షాక్ అయిపోతూ ఇక అపూర్వ అయితే ఏంటి నేను డిఎన్ఏ రిపోర్ట్స్ మార్పించాను కదా, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శారద, మీరా, కృష్ణప్రసాద్, గగను, చెర్రీ అందరూ కూడా భూమి నిర్దోషిగా తేలడంతో ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక భూమి అయితే కిందకి రాగానే ఇక శారద అయితే హగ్ చేసుకొని నిర్దోషివి అని రుజువైంది కదా, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి భూమితో అంటూ ఉంటుంది. ఇంకొక వైపు మీరా అయితే భూమి దగ్గరికి వచ్చి భూమిని హగ్ చేసుకొని నువ్వు మా శోభాచంద్ర వదిన కూతురువా, మా అన్నయ్య రక్తానివా, ఈ విషయం తెలియక నువ్వు మా అన్నయ్యని చంపాలి అనుకున్నావు అని నేను నిన్ను నానా మాటలు అన్నాను భూమి, నన్ను క్షమించు భూమి అని చెప్పేసి భూమిని హగ్ చేసుకొని అంటూ ఉంటే ఇక భూమి అయితే అదేంటత్తయ్య అలా అంటున్నారు, మీరెవరు, నా మేనత్తే కదా, మేనత్త అంటే అమ్మలాంటిది కదా, మీరన్న మాటలు ఏవి నేను పట్టించుకోనులే అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఇక మీరా, అమ్మ భూమి, ఇప్పటి వరకు నువ్వు మా అన్నయ్య కూతురువి అని తెలియక ఎక్కడెక్కడో ఎవరెవరి ఇంట్లోనే ఉన్నావు, ఇక మీదట నీకు అవసరం లేదమ్మా, పద మన ఇంటికి వెళ్దాం, నువ్వు మన ఇంట్లో ఇక మహారాణిలాగా ఉండొచ్చు అని చెప్పేసి మీరా భూమి చెయ్యి పట్టుకోగానే శారద కూడా భూమి చెయ్యి పట్టుకొని అమ్మ భూమి మనం మన ఇంటికి వెళ్దాం పదమ్మా, నాతో పాటు రా అమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దాంతో మీరా, భూమి ఇన్ని రోజులు ఎవరో తెలియక మీ ఇంట్లో ఉంది, ఇంకా మీ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏముంది, తను మా ఇంట్లోనే ఉంటుంది, మహారాణిలాగా చూసుకుంటాం తనని, తను మా ఇంటికే వస్తుంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే ఇక శారద అయితే ఇన్ని రోజులుగా తను మా దగ్గరే ఉంది, మా ఇంటికే వస్తుంది, మా ఇంటికే రావాలి కూడా, రా అమ్మ భూమి మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది.
మీరా కూడా కాదు మా ఇంటికే వస్తుంది, మా ఇంటికే రావాలి అని చెప్పేసి భూమి చెయ్యి పట్టుకొని ఉంటుంది. దాంతో ఇక భూమి అయితే ఏం చేయాలో తెలియక శారద ఇంకా గగను మీరా అలా ముగ్గురు మొహాల్ని కూడా మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. ఇక మీరా అయితే బలవంతంగా భూమి చేయి పట్టుకొని మా ఇంటికే వస్తుంది అని చెప్పేసి భూమిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శారద అయితే రే గగన్ భూమి వెళ్ళిపోతుందిరా, తనని ఆపరా అని చెప్పేసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. తర్వాతేమో అపూర్వ కోర్టు బయటికి వచ్చి ఆ డాక్టర్కి ఎంత ధైర్యం, నేను రౌడీలను పంపించి డిఎన్ఏ రిపోర్టు మార్పించమని చెప్తే మారుస్తాను అని చెప్పి నన్నే మోసం చేస్తాడా, వాణ్ణి వాడి ఫ్యామిలీని ఇద్దరిని లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ డాక్టర్ జనార్దన్కి ఫోన్ చేసి, ఏ డాక్టర్ ఏంటి నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి, నా రాత్రి నా రౌడీలు మీ ఇంటికి వస్తే డిఎన్ఏ రిపోర్టు మారుస్తాను అని ఒప్పుకొని ఇప్పుడు మాట మార్చి డిఎన్ఏ రిపోర్ట్ని అలానే పంపిస్తావా, ఎంత ధైర్యం ఉంటే నువ్వు అలా చేస్తావు, ఇప్పుడే నిన్ను నీ ఫ్యామిలీని ఈ లోకంలోనే లేకుండా చేస్తాను అని చెప్పేసి అపూర్వ డాక్టర్ పైన మండిపడుతూ ఉంటే ఇక డాక్టర్ గారు అయితే, నేళ్ళ నా సర్వీసులో ఏ రోజు కూడా నేను డబ్బుకు అమ్ముడుపోయి ఎవరికి అన్యాయం చేయలేదు, అలాంటిది నువ్వు నన్ను బెదిరించి నాకు డబ్బులు ఇస్తాను అని ఆశ చూపించి ఇంకొకరికి అన్యాయం జరగాలి అని చూసావు, దానికి నేనెలా ఒప్పుకుంటాను అని అనుకున్నావు, నువ్వు రౌడీలని పంపించక ముందే ఆ గగన్ బాబు మా ఇంటికి వచ్చి నువ్వు ఎంతకైనా తెగిస్తావు అని, నా వల్ల ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు అని ఆ గగన్ బాబు డిఎన్ఏ రిపోర్ట్స్ని నీ రౌడీలు రాకముందే తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత నేను వెళ్ళగానే అపూర్వ రౌడీలను పంపిస్తుంది, మీరు డిఎన్ఏ రిపోర్టు మారుస్తాను అని చెప్పి ఒప్పుకోండి, అప్పుడు మీ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని ఆ గగన్ బాబు చెప్పినట్టుగానే నేను చేశాను. నువ్వు రౌడీలను పంపించగానే నేను డిఎన్ఏ రిపోర్టు మార్చడానికి ఒప్పుకున్నాను అని చెప్పి నువ్వు నమ్మి ఇంతవరకు సంకలు గుద్దుకుంటూ సంతోషంగా ఉన్నావు కదా అపూర్వ, నా వల్ల ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను, అందుకే ఇప్పటి వరకు నీకు ఆ విషయం చెప్పనే లేదు. ఇక నువ్వు మళ్ళీ నాకు కాల్ చేసి నా ఫ్యామిలీని కానీ నన్ను కానీ చంపేస్తాను అని చెప్పి నన్ను బెదిరించావే అనుకో, ఇప్పటి వరకు నువ్వు నాతో ఫోన్లో మాట్లాడిందంతా నేను రికార్డ్ చేశాను, ఈ స్టేట్మెంట్ తీసుకెళ్ళి పోలీసులకి అప్పగిస్తాను, అప్పుడు ఏమవుతుందో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా కదా, ఇంకొకసారి ఇలాంటి పనికి మాలిన పనులు చేయకుండా నీ పని నువ్వు చూసుకో అపూర్వ అని చెప్పేసి డాక్టరు అపూర్వకి వార్నింగ్ ఇచ్చేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక గగన్ శారద కోర్టు బయటికి వస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ డాక్టర్ గారికి ఫోన్ చేసావు కదా, ఆ డాక్టర్ గారు విషయం మొత్తం చెప్పినట్టున్నారే అని చెప్పేసి గగను, చూడు నిన్న నువ్వు ఉదయము హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ గారికి చెక్ ఇచ్చి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమనడము, ఆయన ఒప్పుకోకపోవడం అంతా నాకు తెలుసు, అందుకే నువ్వు డిఎన్ఏ రిపోర్టు మార్పించడానికి ఎంతకైనా తెగిస్తావు అని నేను ఊహించాను కాబట్టి నీకంటే ముందు ఆ డాక్టర్ గారిని కలిసి నేను ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకొని ఆ తర్వాత నీ రౌడీలు వచ్చినా సరే డిఎన్ఏ రిపోర్టు మారుస్తాను అని ఒప్పుకోమని చెప్పి వచ్చాను. ఇందాక కోర్టులో జడ్జి గారు ఓపెన్ చేసింది ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్సే అని చెప్పేసి గగను చెప్పగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోయి అలా గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే చూడు అపూర్వ, భూమి శరత్చంద్ర గారి కూతురు అని నేను పట్టించుకోను అని నువ్వు ఏదేదో చేద్దామని అనుకుంటున్నావేమో, కానీ భూమికి ఏ చిన్న అపాయం కలిగినా తన కంట్లో కన్నీరు వచ్చినా కూడా గుర్తుంది కదా నేను ఎలాంటి వాడినో, ఏం చేయగలుగుతానో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక మీరా భూమిని తీసుకొని ఇంటికి వస్తుంది. అమ్మ భూమి ఇక్కడే ఆగమ్మా అని చెప్పేసి ఇక భూమికి హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే ఇక చెర్రీ అయితే అది చూసి సంతోషపడిపోతూ భూమి నిజంగా మా అన్నయ్య కూతురు అయితే నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్న విషయాన్ని గుర్తు చేసుకొని ఇక మీరా చెర్రీకి భూమికి పెళ్లి చేసి హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్తున్నట్టుగా ఊహించుకొని సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో మీరా రే చెర్రీ భూమికి గది చూపించు అనగానే ఇక చెర్రీ అయితే భూమిని తన గదిలోకి తీసుకువెళ్ళి చూడు మువ్వా, నీ గది ఎలా ఉందో అలానే ఉంది, ఎంత శుభ్రంగా ఉందో, ప్రతిరోజు నేనే దగ్గరుండి నీ గదిని శుభ్రం చేయించాను అని చెప్పేసి ఇక చెర్రీ భూమిని ఇంప్రెస్ చేయడానికి మాట్లాడుతూ ఉంటాడు. కానీ భూమి మాత్రం గగన్ గురించి ఆలోచిస్తూ చెర్రీ కాసేపు నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేసి చెర్రీని అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాతేమో గగను శారద ఇక ఇద్దరు ఇంటికి రాగానే ఇక పూర్ణి అయితే అమ్మ భూమి ఎక్కడమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటే భూమి నిర్దోషి అని తేలింది, అలానే ఆ శరత్చంద్ర గారు కూతురు అని కూడా రుజువైంది, అందుకే మీరా భూమిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయింది అని చెప్పేసి శారద చెప్పగానే అలా ఎలా వదిలేసి వచ్చావమ్మా, భూమిని మన ఇంటికి కదా తీసుకురావాలి అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో గగను పూర్ణి భూమి స్థానం ఆ ఇంట్లోనే, అందుకే ఆ ఇంటికి వెళ్ళింది, ఇక భూమి ఎవరో మనం ఎవరో అని చెప్పేసి ఇక గగను సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శారద అయితే అలా ఎలా మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ జనార్దన్ వచ్చి గగన్కి చాలా thanks Gagan గారు, నా వల్ల ఒక అమ్మాయికి అన్యాయం జరగకుండా మీరే నన్ను కాపాడారు, నా కుటుంబాన్ని కూడా రక్షించారు అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే గగన్కి thanks చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే ఏంట్రా ఆ డాక్టర్ గారు నీకు thanks చెప్తున్నారు, నువ్వేం చేసావు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే నా భూమి అపూర్వ రిపోర్ట్స్ మార్పించాలి అని చూసిందని ఆ డాక్టర్ గారు ఒప్పుకోలేదు అని చెప్తూ ఉన్నప్పుడు నేను కూడా విన్నాను కదమ్మా, అందుకే రిపోర్ట్స్ మార్పించడానికి అపూర్వ ఎంతకైనా తెగిస్తుంది అని ఊహించాను కాబట్టి డాక్టర్ గారిని కలిసి పరిస్థితులు వివరించి ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ నేను తీసుకొని వచ్చానమ్మా, నేను అనుకున్నట్టుగానే తర్వాత అపూర్వ రౌడీలను పంపించి ఆయన ఫ్యామిలీని చంపేస్తాను అని చెప్పి బెదిరించింది. దాంతో డాక్టర్ గారు రిపోర్ట్స్ మారుస్తాను అని చెప్పేసి అపూర్వని నమ్మించారు, అదమ్మా జరిగింది అని చెప్పేసి గగను చెప్పగానే ఏంట్రా భూమికి శిక్ష పడకూడదు అని చెప్పి ఇంత చేసిన వాడివి, భూమి ఆ ఇంటికి వెళ్తూ ఉంటే మన ఇంటికి రా భూమి అని ఒక్క మాట కూడా పిలవలేదు అని చెప్పేసి శారద అడగగానే అమ్మా భూమి ఇప్పుడు శరత్చంద్ర కూతురు అని రుజువైంది కదమ్మా, నీకు ఉదయమే చెప్పాను కదా, భూమి శరత్చంద్ర కూతురు అని రుజువైతే తనని నేను కనీసం పరిచయస్తురాలుగా చూడలేను అని చెప్పి గగను తన గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శారద సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద కోర్టు దగ్గర నేను నీతో ఏమీ మాట్లాడలేకపోయాను, భూమి ఆ ఇంటికి రాకుండా ఈ ఇంటికి వచ్చింది అని నువ్వు బాధపడుతున్నావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అవునండి భూమి మా ఇంటికే వస్తుంది అనుకున్నాను కానీ ఆ ఇంటికి వచ్చింది చెప్పి శారద చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, బాధపడకు శారద, ఏదో ఒక రోజు భూమి ఆ ఇంటికే వస్తుంది అని చెప్పేసి, కానీ ఆ రిపోర్ట్ని అపూర్వ మార్పించేసింది, మరి ఎలా ఒరిజినల్ రిపోర్ట్ వచ్చాయో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్పించకుండా అడ్డుపడి భూమిని నిర్దోషిగా విడుదల చేసింది గగనేనండి అని చెప్పి శారద డిఎన్ఏ రిపోర్ట్స్ని అపూర్వ కంటే ముందే గగన్ తీసుకొని వచ్చి కోర్టులో సబ్మిట్ చేశాడు అన్న విషయాన్ని కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ ఇదంతా మన గగన్ చేశాడా, భూమిని నిర్దోషిగా విడుదల చేయడానికి వాడు ఇంత కష్టపడ్డాడా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద ఇప్పుడే వెళ్ళి ఈ విషయం నేను భూమికి చెప్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, ఆ అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్పించింది అని మనం అనుకున్నాం కదా, ఆ అపూర్వ కూడా తను చెప్పినట్టుగానే ఆ డాక్టర్ గారు డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చారు అని అనుకుంది కదా, కానీ అలా జరగకుండా లాస్ట్ మినిట్లో డిఎన్ఏ రిపోర్ట్స్ ఒరిజినల్ ఎలా వచ్చాయో తెలుసా అమ్మ, ఇదంతా జరగడానికి కారణం మన గగనమ్మ. గగనే అపూర్వ కంటే ముందు ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని డాక్టర్ గారిని కలిసి ఆయన దగ్గర నుండి తీసుకొని కోర్టులో సబ్మిట్ చేశాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే, ఏంటి మామయ్య మీరు చెప్పేది నిజమేనా, నా సమస్య గురించి కానీ నా గురించి కానీ పట్టించుకోనట్టు ఉన్న ఆయన డిఎన్ఏ రిపోర్ట్స్ మారిపోకుండా చూసి వాటిని కోర్టులో సబ్మిట్ చేసి నన్ను నిర్దోషిగా విడుదల చేసింది గగన్ గారా అని చెప్పేసి ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, వాడికి నీ మీద ఎంత ప్రేమ లేకపోతే నీ గురించి ఇంతలా ఆలోచిస్తాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే, అవును మామయ్య, ఆయనకి నేనంటే చాలా ఇష్టము, ఇప్పుడే నేను ఆయన్ని కలవాలి అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకొని గగన్కి I love you చెప్పి, మీరు నా కోసం ఇంత చేస్తారని అనుకోలేదండి, నేను ఎప్పటికీ నిన్ను వదిలేసి పోనండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి గగను భూమి శరత్చంద్ర కూతురు అని ఒప్పుకొని భూమితో జత కడతాడా లేదా భూమిని దూరం చేసుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.